Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు అశ్రేష్టమైన నామంలో మీకు అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయమన్నా మరి పరిశుద్ధ గ్రంథంలో కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుందాము. మరి మార్కు సువార్త ఐదో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము, చదువుకుందాం. నేను చదువుతాను. ఇక్కడ మనం గమనించినట్లయితే మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం, వెంటనే ఆమె రక్తధార కట్టెను కనుక తన శరీరములో శరీరంలోని బా బాధ నివారమైనదని గ్రహించుకునేను. ప్రేమంటే వాళ్ళారా, ఈ యొక్క ఉదయకాల సమయం చూసినట్లయితే ఇక్కడ మనము వాక్య భాగాన్ని మనం చూస్తున్నాం. వెంటనే ఆమె రక్తధార కట్టెను కనుక తన శరీరంలోని ఆ బాధ నివారమైనదని గ్రహించుకునేను. ఇక్కడ ఒక స్త్రీ మనం చూస్తున్నాం. ఆమె పేరైతే పరిశుద్ధ గ్రంథంలో రాయబడలేదు, కానీ ఒక స్త్రీని మనం చూస్తున్నాం. మరి ఆమె పన్నెండు ఏండ్లుగా రక్తస్రావంతో కలిగినటువంటి ఉన్నట్టి స్త్రీని మనం చూస్తున్నాం. ఆమె మరి ఆ రక్తస్రావం కలిగిన స్త్రీని మరి ఎన్నో వైద్యుల దగ్గరికి వెళ్ళి ఆమె చూపించుకున్నది. ఆ ఉన్న డబ్బంతా వ్యయమైపోయింది, ఖర్చు అయిపోయింది. ఆమె ఆమె జబ్బు నయమవలా, ఆమె బాధ నయమవలా, ఆమె వ్యాధి నయమవలా, ఆమె ఎంతో బాధపడుతూ ఉంది. మరి ఆమె యేసుని గురించి వినింది. యేసుని గురించి విని మరి యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆమె సంగతి అంతా చెప్పుకోవాలని చెప్పి ఆమె యేసు ప్రభు దగ్గరకు వచ్చింది. అయితే యేసు ప్రభు దగ్గరకు వస్తే యేసు ప్రభు దగ్గర జన సమూహములంతా ఆయన చుట్టుముట్టేస్తున్నారు, ఆయన్ని మరి తాకుతున్నారు, ఆయన్ని తో మాట్లాడుతున్నారు, అనేకమైనవి అక్కడ జరుగుతున్నాయి. అయితే మనం గమనించినట్లయితే ఆ స్త్రీ ఆమె బాధ బాధతో వచ్చింది. అయితే ఆ బాధ ఎంతో భయంకరమైన బాధ, పన్నెండేళ్ళుగా బాధపడుతుంది ఆ బాధతో. అయితే ఇప్పుడు ఆయనకి చెప్పుకోలేక ఏం చేసిందంటే యేసయ్య వస్త్రములను ఆ వెనక తట్టు తాకింది.
యేసయ్య వస్త్రములు వెనక తట్టు తాకినప్పుడు యేసయ్య నాలో ప్రభావం వెళ్ళింది, ఎవరో నన్ను ముట్టారని చెప్పి ఆయన చెప్తున్నాడు. మరి ఆయనకు తెలుసు ఎవరు ముట్టిందని, ఎవరు చేసింది యేసయ్యకి తెలుసు. అయినా మరి ఎవరైతే ఆయన ముట్టారో, ఎవరైతే ఆయన తాకారో, బాగుపడిందో బాగుపడినారో వారు వచ్చి ఆయన దగ్గర చెప్పుకోవాలని అంటే ఉద్దేశంతో యేసు ప్రభు వారు అక్కడ మనం చూసినప్పుడు ఆయన అంటుండే, ఎవరైనా తాకారంటే మరి ఆమె జరిగిన దాన్ని తెలుసుకొని యేసు ప్రభు దగ్గరకు వచ్చి యేసు ప్రభుతో అంటుంది. ఏమంటుందంటే ఇక్కడ మనం చూసినట్లయితే వెంటనే ఆమె రక్తధార కట్టిన కనుక తన శరీరంలో బాధ నివారణ గ్రహించుకుని. ఇక్కడ ఒక విషయాన్ని మనం ఏంటంటే గమనించిందంటే ఉదయకాలంలో పన్నెండేళ్ళ నుండి బాధపడుతుంది, రక్తస్రావంతో బాధపడుతుంది, ఎంతో ఖర్చు పెట్టుకున్నది, ఎంతో దిగులు చెందుతుంది, బాధ బాధ బాగౌలా బాగౌలా చాలా చాలా బాధపడుతుంది, చాలా వేదన చెందుతుంది. ఆమె కాదు, ఆమె కుటుంబం వారు కానీ అందరూ బాధ చెందుతున్నారు, బాధపడుతున్నారు. ఇక ఈ రోగం నాలోండి పోదు, నాలోండి వ్యాధి పోదు అని చెప్పి అన్నట్టుగా ఎంతో కుమిలి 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 ఏడుస్తూ బాధపడుతుంది. అయితే ఒక్కసారిగా యేసయ్య వస్త్రములు తాకినప్పుడు ఆ వస్త్రంలో అంటే ప్రభావము శక్తి ఆమెను బాగు చేసినట్లు మనం చూస్తున్నాం. ఇప్పుడు వెంటనే ఆమె రక్తధార కట్టింది, ఆమెలో ఉన్న బాధ నివారమైందని ఆమె ఏం చేస్తుందంటే గ్రహించుకుంటుంది. ఆమె ఏమేం చేసుకుంటుందంటే అర్థం చేసుకుంటుంది. ఆమెలో ఉన్నట్టు బాధ, బలహీనత, ఆమెలో ఉన్నట్టు వ్యాధి ఒకసారిగా పోయింది అని చెప్పి ఆమె ఏం చేసిందంటే గ్రహించుకున్నది. ఆ మా ఆ బాధ అనేది పోయిందని చెప్పి గ్రహించుకున్నది. ఏంటంటే పన్నెండేళ్ళ నుండి నేను ఇంత బాధపడుతున్నాను, ఇంత వ్యాధితో నేను ఏమి కుమిలి కుమిలిపోతున్నాను, కానీ నన్ను ఎంతోమంది డాక్టర్లను సంప్రదించాను, ఎంతో ఖర్చు పెట్టుకున్నా, కానీ నా బాధ ఎవరు తీసేయలేదు, నా రోగం ఎవరు తీసేయలేదు, నా వేదన ఎవరు తీసేయలేదే. అయితే నేను యేసయ్య వస్త్రములు ముట్టినప్పుడే నా బాధ పోయింది, నా రోగం కుదిరింది, నాకు స్వస్థత వచ్చింది, నాకు ఇప్పుడు నెమ్మది ఉందని చెప్పి ఆ స్త్రీ ఏం చేసిందంటే గ్రహించుకునింది గ్రహించుకున్నది. చూసారా ప్రేమంటోళ్ళారా, యేసయ్య మాట వినగానే, యేసయ్యలో మనం జీవించగానే, యేసయ్యను మనము అనుభవించగానే మనలోన్న బాధలు, మనకున్న కష్టాలు, మనకున్న ఇబ్బందులన్నీ కూడా పోతాయి. అది మనం గ్రహించుకోవాలా, అది మనం గ్రహించుకోవాలా. గ్రహింపు లేకుండా నువ్వు ఎన్నిసార్లు మందిరానికి వచ్చి, ఎన్నిసార్లు వాక్యం విని, ఎన్నిసార్లు బైబిల్, ఎన్నిసార్లు ప్రార్థన చేసి, ఏమే నాకు ఇంకా ఈ వ్యాధి పోలేదే, నాకు ఈ బాధ పోలేదే, నాకు ఈ కష్టం పోలేదే అని చెప్పి అనుకుంటే ఏం ప్రయోజనం లేదు. కానీ నువ్వు గ్రహించుకోవాలా, ఏంటి నాకున్న బాధ, నాకున్న వేదన, నాకున్న సమస్తము పోయింది. ఎందువల్ల పోయింది? యేసయ్య దగ్గరకు వచ్చిన తర్వాత, యేసయ్య మాటలు విన్న తర్వాత, యేసయ్యను ఏమే ప్రార్థించిన తర్వాత యేసయ్య నన్ను బాగు చేస్తాడు, నా బాధను తొలగించాడని చెప్పి గ్రహించుకోవాలా. గ్రహింపు లేదు చాలామందికి, గ్రహించుకోరు. పలానా డాక్టర్ దగ్గరికి పోయినాను, ఆ డాక్టర్ మందులు ఇచ్చి ఏమే చేస్తే నా రోగం కుదిరింది, లేకుంటే ఆ వైద్యుడి దగ్గరికి పోయినాను, ఆ వైద్యుడు ఇచ్చిన మందులకు నాకు బాగైంది, ఇటు చెప్పుకుంటూ ఉంటారు. యేసయ్య బాగా చేస్తాడు, యేసయ్య నాకు స్వస్థ ఇచ్చాడు, యేసయ్య నన్ను నా సమస్యలు తీర్చాడని చెప్పి అనుకోరు. ఈరోజు ఒక బిడ్డకు లేకుంటే ఒక కుమారుడికి కుమార్తెకి వివాహం జరగలేదు. వివాహం జరగాలంటే ఏమి యేసయ్య ద్వారా జరుగుతుంది, యేసయ్య దాన్ని జరిపిస్తాడు అని గ్రహించుకోవాలా గ్రహించుకోవాలా. నా ఆర్థిక ఇబ్బంది, నా సమస్యలో యేసయ్య తీరుస్తాడు, నాకు యేసయ్య నాకు గర్భఫలం ఇస్తాడు, నాలో నుండి వేదన తీసేస్తే నాకు గర్భఫలం ఇస్తాడు యేసయ్య అని చెప్పి గ్రహించుకోవాలా. యేసయ్య నాకు ఇల్లు కట్టించాడు, యేసయ్య నాకు సమస్తం చేస్తాడు, యేసయ్య నాకు చేస్తాడని గ్రహించుకోవాలా. గ్రహించుకున్నప్పుడు నీ హృదయంలో నువ్వు ఏమే నువ్వు అర్థం చేసుకుని తెలుసుకున్నప్పుడు నీకున్న సమస్యలు, నీకున్న ఇబ్బందులు, కష్టాలు అన్నీ కూడా యేసయ్య తీసేస్తాడు తీసేస్తాడు. ఇప్పుడు ఆ స్త్రీ పన్నెండేళ్ళ నుండి రక్తస్రావంతో బాధపడుతుంది, డాక్టర్ సంప్రదించింది, ఖర్చు అయిపోయింది, అన్నీ అయిపోయింది. ఇప్పుడు యేసుని గురించి వినింది, యేసు దగ్గరికి వచ్చి ఆయన వస్త్రం చెంగు ముట్టినప్పుడు బాగుపడినానని చెప్పి వెంటనే ఆమె ఏంది గ్రహించుకుంది. అంటే నేను ఇంత ఖర్చు పెట్టుకొని ఇంత బాధపడుతున్నప్పటికీ ఏది నన్ను బాగు చేయలేకపోయింది, ఏది నాకు సహాయం చేయలేకపోయింది, నాకు ఆరోగ్యం ఇవ్వలేకపోయింది. అయితే యేసయ్య వస్త్రం ముట్టగానే నేను బాగుపడినాను, వెంటనే బాగుపడినాను అని చెప్పి ఆమెలో ఆ గ్రహింపు వచ్చింది. నా బాధ పోయింది, నా వేదన పోయింది, నా సమస్య పోయింది అని ఆమె గ్రహించుకున్నది. ఈరోజు చాలామంది మందల మందలు మీటింగ్లు పెడుతుంటారు, మందల మందలు పోతూ ఉంటారు, పోతూ ఉంటారు, మీటింగ్లు పోతూ ఉంటారు, కానీ గ్రహింపు లేదు, గ్రహింపు లేదు. వింటూ ఉంటారు, గ్రహింపు లేదు. చూస్తూ ఉంటారు, గ్రహింపు లేదు. గ్రహించుకున్నప్పుడే నీలో నీకు అద్భుతాలు దేవుడు సా చేస్తాడు, నీకున్న సమస్యల పరిష్కారం చేస్తాడు. నువ్వు గ్రహించలేకుండా యేసయ్య దగ్గరికి వచ్చి ఊరక వచ్చిపోతే ప్రయోజనం ఏం లేదు, వినేసి పోతే ప్రయోజనం లేదు. గ్రహించుకోవాలా, మనుషుల్లో గ్రహించుకోవాలా. ఈరోజు యేసయ్య నా బాధలు, నా కష్టాలు, నా సమస్యలు తీర్చేశాడు అని మనం ఏం చేయాలా? గ్రహించుకోవాలా. గ్రహించుకున్నప్పుడు దేవుడు మనకు సహాయము చేస్తాడని చెప్పి ఉదయకాల సమయంలో మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. నీ బాధ, నీ కష్టము, నీ సమస్యలు ఏదైనా సరే యేసయ్య దగ్గరికి రా, యేసయ్య దగ్గర చెప్పుకో, యేసయ్యలో ఉండు. యేసయ్య నీలో ఉంటే నీ సమస్య ఏదైనా యేసయ్య తీర్చి నీకు బాగు.